Hello friends, how are you all? నేను మీకు ఈరోజు జూనియర్ జర్నలిస్ట్ ఎలా అవ్వాలో, న్యూస్ రిపోర్టర్ ఎలా అవ్వాలో చెప్తాను. మీరు way to న్యూస్లో లోకల్ న్యూస్ అప్లోడ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మొత్తం చూడాల్సిందే. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా స్క్రీన్ పైన. మీరు పోస్ట్ చేయాలనుకుంటే మీరు ఒక ఫస్ట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత way to న్యూస్ని అందులో లొకేషన్ని చూస్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనకు న్యూస్ వస్తుంది. ఇక్కడ పోస్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, పోస్ట్ పోస్ట్ పైన క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. పోస్ట్ చేయండి అని ఉంది కదా. ఒకవేళ మీరు జూనియర్ నుంచి సీనియర్ ఎలా అవ్వాలి, జూనియర్ నుంచి జర్ జర్నలిస్ట్ ఎలా అవ్వాలి, ఇక్కడ మీరు ఎలా అయితే కావాలనుకుంటున్నారో ఇక్కడ మన అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయన్నమాట. మనం ఎలా కావాలో జూనియర్ జర్నలిస్ట్గా అండ్ సీనియర్లుగా కూడా ఇక్కడ అన్ని చూసి చదువుకోవచ్చు మీరు. ఇక్కడ నేను చూపిస్తున్నాను షార్ట్ న్యూస్ పోస్ట్ చేయండి. మీరు ఏదైతే న్యూస్ని లోకల్ న్యూస్ని పోస్ట్ చేయాలనుకుంటున్నారో, మనీ ఎర్న్ చేయాలనుకుంటున్నారో షార్ట్ న్యూస్ పోస్ట్ చేయండి అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. నేను చూస్ చేసుకున్నాను కదా, నాగర్ కర్నూలు డిస్టిక్ చూస్ చేసుకున్నాను. మీరు ఏదైతే డిస్టిక్ చూస్ చేసుకుంటారో అది వస్తుందన్నమాట. ఆ లోకల్ న్యూస్ మాత్రమే మీరు పెట్టగలరు. ఇందులో షార్ట్ న్యూస్ పోస్ట్ చేయండి అని ఉంది కదా, షార్ట్ న్యూస్ పోస్ట్ చేయండి. తర్వాత ఇక్కడ మన లొకేషన్ పెట్టుకోమని వస్తుంది. న్యూస్ స్థానాన్ని ఎంచుకోండి. ఇక్కడ మీరు న్యూస్ యొక్క స్థానాన్ని ఎంచుకోండి. నేను అచ్చంపేట, నాగర్ కర్నూలు డిస్టిక్లో అచ్చంపేటని ఎంచుకున్నాను అనమాట. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ పబ్లిష్ అయ్యే అవకాశం ఉందని చూపిస్తుంది కదా. తర్వాత మనం తర్వాత క్లిక్ చేస్తే ఇక్కడ మనం హెడ్లైన్ పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ headline must and should forty five characters ఉండాలి ఇక్కడ. తర్వాత విషయానికి వస్తే నాలుగు వందల క్యారెక్టర్ల కంటే ఎక్కువ మనం పెట్టకూడదు. నాలుగు వందల క్యారెక్టర్ల కంటే ఎక్కువ పెడితే అది తిరస్కరిస్తుందంటే తీసుకోదన్నమాట. నాలుగు వందల క్యారెక్టర్లోనే మనం ఏదైతే న్యూస్ పెట్టాలనుకుంటున్నామో ఆ లోకల్ న్యూస్ని నాలుగు వందల క్యారెక్టర్లోనే వచ్చేటట్టుగా చూసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం కేటగిరీని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు పొలిటికల్ గురించి న్యూస్ పెడుతున్నారా, లేదంటే క్రైమ్ గురించా, లేదంటే స్పోర్ట్స్ గురించా, లేదంటే అడ్మినిస్ట్రేషన్ అండ్ ఇన్ఫ్రానా, హ్యాపెనింగ్ ఇష్యూస్. ఇక్కడ మనం కేటగిరీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అప్లోడ్ ఇమేజ్, ఇక్కడ మనం ఈ ఇమేజ్ పైన క్లిక్ చేస్తే మనం ఇమేజ్ మాత్రమే పెట్టగలము. సీనియర్ రిపోర్టర్ అవ్వితే మనము వీడియోస్ కూడా పెట్ట పెట్టొచ్చు అనమాట. మనం ఇక్కడ ఫోటోని తీసుకొని ఆ ఏదైతే విషయానికి సంబంధించింది ఫోటోని తీసుకొని అప్లోడ్ చేసి సబ్మిట్ చేయాలన్నమాట. ఏదైనా మన దాంట్లో తప్పులు ఉంటే, స్పెల్లింగ్ మిస్టేక్స్ అలా ఉంటే అది చూపిస్తుంది. తర్వాత కరెక్ట్ చేసుకొని సబ్మిట్ చేస్తే మీది అప్లోడ్ అవుతుంది. వాళ్ళు మీ మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అవుతే మీది అప్లోడ్ చేస్తారు.
మీరు ఎంచుకున్న ఏరియాలో. అండ్ మీకు పాయింట్స్ అంటే మనీ కూడా వస్తుంది, ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.